మక్తల్ నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవ శ్రీ డాక్టర్ వాకిటి శ్రీహరి గారి సహకారంతో కందూరు రామరెడ్డి లయన్స్ కంటి ఆసుపత్రి సౌజన్యంతో డాక్టర్ వాకిటి శ్రీహరి అన్నా సేవా సమితి ఆధ్వర్యంలో కృష్ణా మండలం కాంగ్రెస్ పార్టీ నాయకుల సమన్వయంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని కృష్ణా మండలంలోని కుంచి గ్రామంలో రైతు వేదిక దగ్గర నిర్వహించడం జరిగింది. ఇటీ కంటి వైద్య శిబిరాన్ని మక్తల్ నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవ శ్రీ డాక్టర్ వాకిటి శ్రీహరి గారు ప్రారంభించడం జరిగింది. క్యాంప్ ఉద్దేశించి ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ సర్వేంద్రియానాం నయనం ప్రధానమన్నారు. క్యాంపు నిర్వాహకులకు అభినందనలు తెలపడం జరిగింది. యాభై సంవత్సరాలు పైబడిన వారికి చూపు లోపమున్న వారికి కందూరు రామరెడ్డి లయన్స్ కంటి ఆసుపత్రి వారు ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయడం పట్ల వారిని అభినందించడం జరిగింది. సుమారుగా రెండు వందల మందికి పైగా ఇటీ క్యాంపులో పాల్గొన్నారు. వారికి పరీక్షలు నిర్వహించగా కొంతమందికి డ్రాప్స్ ఇవ్వడం జరిగింది. యాభై మందికి పైగా కంటి ఆపరేషన్ల నిమిత్తం మహబూబ్ నగర్ కందూరు రామరెడ్డి లయన్స్ హాస్పిటల్ తీసుకెళ్లడం జరిగింది. ఇట్టి క్యాంపులో పాల్గొన్న నాయకులు రాజప్ప గౌడ, జి లక్ష్మారెడ్డి, కట్టా సురేష్ కుమార్ గుప్తా, గణేష్ కుమార్, ఆనంద్ గౌడ్, శ్రీహరి, అన్నా సేవా సమితి సభ్యులు ఏ రవికుమార్, నూరుద్దీన్, అసముద్దీన్, బోయ నరసింహ, కృష్ణ మండల నాయకులు కుంచి నాగేందర్, అంజప్ప, విజయ్ గౌడ, నాగప్ప, నాగరాజు, కృష్ణమూర్తి, సిద్దప్ప, హనుమంతు, శంకర్ గౌడ, అన్వర్, సుదర్శన్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు సర్ఫరాజ్, సురేష్, శ్రీనివాసులు, కంటి వైద్య నిపుణులు శ్రీనివాసరెడ్డి, జ్యోతి, కృష్ణ మండలం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకటే మళ్ళీ చేసి తెచ్చి మళ్ళీ ఏంటి పెడతారు, అన్ని ఫ్రీగానే. మీకు మెల్లగా ఉంటే ఫ్రీగానే, కన్ను గుడ్డు మీద పూత వస్తే పూత, ఆ పూత కూడా ఫ్రీగానే ఆపరేషన్ చేస్తారు. కాబట్టి మా అక్క చెల్లెళ్ళకు, మా అమ్మలకు అందరికీ దండం పెట్టి చెప్తున్నా, ఆత్రపడకండి. మీకోసమే ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం కాబట్టి ఇంతమంది తలుచుకున్నారు. అంతా కలిసి ఈ కృష్ణ మండలంలో చాలైన ఈ కార్యక్రమం రాబోయే రోజున ఒకరోజు మాగనూరుల, ఒకరోజు ఉట్కూర్ల, ఒకరోజు నర్వాల, అమరచింతల, ఆత్మకూర్ల, ఇట్లా ప్రతి మండలంలో కూడా పేద బీద మంది ఈ సౌలత్ కలిగించాల్సిందిగా రామరెడ్డి ఐ హాస్పిటల్ శ్రీనివాస్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా. మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు మండలాలలో మీరు ఈ ప్రోగ్రాం నిర్వహించాలా? ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ ని పేద మంది కోసం చేస్తున్నాం కాబట్టి అందరూ వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. కొంత ఓపికతో వాడుకోండి.
హలో, స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు కార్యక్రమానికి మన ప్రియతమ నాయకులు డాక్టర్ శ్రీ వాకిటి శ్రీహరి.
అమ్మా నమస్కారం.